Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 30వ తారీఖు 6వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంక ఈరోజు ఇప్పటివరకు జరిగిన టాప్ ధరల ప్రకారం 100 రూపాయల నుంచి 420 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 100 rupees to 420 rupees దాకా పడుతుంది టాప్ ధర 15 కేజీల బాక్సు. అలాగే ఇంక యావరేజ్ మార్కెట్ వచ్చేసి 250 రూపాయల నుంచి 350 రూపాయల మధ్య ధరలు ఎక్కువగా పలుకుతున్నాయి. 250 rupees to 350 rupees ధరలు అనేది ఎక్కువగా పలుకుతాయి. ఇంకా అక్కడక్కడ 380, 390, 400, 420 రూపాయలు ఇప్పటి వరకు అయితే చూడాలి. మరి ఈ 420 ఇలానే ఉంటుందా లేదంటే 500కి వెళ్ళిద్ది అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే టాప్ ధర అయితే 420. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో.